నిమ్మకాయలు కోసుకొస్తే కూడా నిమ్మకాయలు లేకపోతే
చెప్పదంటే రెండు మాటలు పోయినాయి బజార్కి బగిని.
అన్ని వేసి
నీకు చెప్పలా నీకా ఇదనే మమ్మీ మమ్మీ ఇదని చెప్ప చెప్పారా?
చెప్పారు చెప్పారు కానీ ఫలానా చెప్పలా.
ఆహా.
ఆమె నాశనం తెచ్చి కాళ్ళకు నమస్కారం పెట్టుకున్నాను. నాయన ఏదో టిఫిన్ చేసిస్తా ఎత్తుకోబోన్నా.
హాయ్ అండి. తోడుకోళ్ళు తగ ముచ్చట్లు ఆడుకుంటా ఇట్లా వాళ్ళు అయితే చేస్తా ఉన్నారు అనమాట. అవ్వేమో సాంబార్ చేస్తా ఉంది, అక్క ఏమో పాయసం చేసేసి ఇంకా ఆ పనులు ఈ పనులు చూసుకుంటుంది. ఇంకా మా వదినేమో వచ్చేసి క్యాబేజీ పచ్చడి అంట, మా అమ్మ వచ్చేసి పొయ్యి దగ్గర అట్లా చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఫ్యామిలీ వ్లాగులు కొంతమంది చూస్తారు, అలాగే మ్యాగీ వీడియోలు కొంతమంది చూస్తూ ఉంటారు కదా. సో మ్యాగీ వీడియో కూడా మధ్య మధ్యలో పెడుతూ ఉంటాను. అంటే నిన్న కాక మొన్న ఫ్యామిలీ వ్లాగ్ అయితే పెట్టాను కదా, దాన్ని జాయింట్
ఏం వేస్తారు దీంట్లో? క్యారెట్ కూడా వేసారా?
క్యారెట్ వేసాము,
క్యారెట్, ఆనియన్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు,
నువ్వే నువ్వే తిని
కొత్తిమీర.
జీలకర్ర, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసాం.
నువ్వు ఒకటి మిగతా
నాకొద్దులే,
కరివేపాకు.
ఎత్తుకో ఎత్తుకోమ్యా.
నాకొద్దు నాకొద్దు, నేను ఇడ్లీ తిన్నాను,
ఇంకేం తక్కువ?
ఆహా, తినేది కాదు, నువ్వు తిని
వద్దుగా.
చించు చించు
తెలుసు.
సరే చించుతా ఉండు, చించుమా నువ్వు చించు,
చించు చూడు,
ఆయిల్ వద్దులే, ఆయిల్ కూడా వద్దు.
చించుమా.
చించుమే చించుమే చించుమే, నేనే తింటాను, చించండి మే.
సరే పట్టుకోమ్మి, మా ముగ్గురిది.
అవే
అన్ని బాగు చేసి
ఆ! ఓకే.
ఏమి పర్వాలేదు.
బోనీ చేసేదా?
బోని నీదే.
చెయ్.
లేదా మా వదినకి పెట్టండి,
బోనీ
అవి పెట్టుకుని ఉందా అద్దె చాలా చాలా అయింది పెట్టి కూడా
లేదా మా ఆయన పెట్టండి, లేదంటే వాసవి పెట్టండి, లేదంటే
మళ్ళీ అక్కడ వాళ్ళ నాయనకి
ఉప్పు తక్కువ ఉంది.
మా నాయనకి పెట్టండి.
ఉప్పు తక్కువ
ఒకటే ఉండాలి అమ్మ.
ఉప్పు టేస్ట్ చేస్తుంది అమ్మా, ఇంకొద్దిగా శైలు టేస్ట్ వస్తుంది.
కూరలు వేసుకుంటే సరిపోద్ది, కూర కూడా వేసుకుంటే
పచ్చలు వేసుకుంటాం కదా,
ఇమ్ము నోట్లో ఒకటి ఇమ్ము నోట్లో ఒకటి.
కలర్ఫుల్ అది చాలడం వల్ల
ఆ!
కలర్ కలర్ రద్దాలండి, అన్ని అదే కలర్లో
యాస్తుంది.
అమ్మి నోరు మారిపోద్ది.
చింతపండు
నేను ఎందుకు నోట్లో పెట్టి ఎందుకు నోట్లో పెట్టి శిరీష కూడా పెట్టు.
ఆ! ఆ!
కాలుతుంది వదిన, నూనె లాగేస్తుంది.
నూనె లాగేస్తుందా?
చాలా అలానే
దేనిలో? గ్రైండర్లా?
హ్మ్.
గ్రైండర్లు వేస్తే పొంగనట్టు వస్తాయి, ఇంకా భలే ఉంటాయి అప్పటికప్పటికి.
పొంగాల పొంగాల
అమ్మే ఆ క్యారెట్ వేసినా అల్లం వేసి వచ్చేస్తాయి బాగా.
అల్లం పడిందంటే సొడా ఉప్పు వేసుకో, నాలుగు వడలు బంగుతావా?
భరోసా పోయి తర్వాత నేను వాళ్ళేస్తా,
దీపావళికేమో.
ఏం లేకపోతే
వేయలేకపోతే
నువ్వేలే నాయన వచ్చిన వాళ్ళకి
నేను వేస్తా.
నేను తీస్తే నూనె లాగిపోయింది. నేను వేస్తే
పాయింట్
గ్రైండర్కి వేస్తే వస్తుంది, కానీ మంచిగా ఉంటాయి నువ్వు దూదు దూదుగా.
బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది.
వీళ్ళిద్దరికి నూనె లాగిద్ది.
అమ్మాయి
వాడు ఉందిలే తీసుకుంటా.
మెత్త పిలుస్తుంది, మెత్త పిలుస్తుంది,
అవని చూడండి ముందు, అవని చూడండి.
ఏమో జారిపోతుందనే.
పొయ్యి పెట్టి పొయ్యి పెట్టి
వీళ్ళు ఏందో చేస్తున్నారు. ఆ పక్క ఎక్కడ అన్నానికా?
కదలదులేమా, కదిలినా దీనికి ఆంతుంది.
ఇంకా వంట వేసేద్దామా?
ప్లేట్ ఎత్తి
చికెన్ బొల్ల పెట్టకా పెట్టలే.
అవ్వ ఇప్పుడు బండ పోసే వాళ్ళందరికీ అన్నం వేస్తారా?
యాంక సాంబార్ అంట చికెన్ తెచ్చలారా మళ్ళీ.
ఉడి
ఈ కదా కార్తీక మాసాలు కదా,
కార్తీక మాసం కాబట్టి చికెన్ తేలా. మామూలుగా అయితే చికెన్ తెస్తా ఉంటారా?
చికెన్.
ఆహా, చికెన్
చికెన్ వేయాలమ్మా, చికెన్ వేయాలమ్మా బండకు.
మేము ఒక్కొక్క మేము ఒక్కొక్కరు మూడైదు గుడ్లే తిన్నారు
వేయాలా? ఆహా.
యాండా
ఊళ్ళో వాళ్ళు.
వేయాలమ్మా చికెన్.
కూడా బాగా ఉడికిపోయింది.
అది ఊరికైనా ఇప్పుడు వేసిన మాడికాయ
సరే పని నన్ను
నీళ్ళు ఉన్నాయా ఏడా చుమ్ములో? తాత అన్నాడు కదవ్వా,
ఆడలు అమ్మను
వచ్చున్నాడు, చూస్తున్నాడు తాత. తాత అక్కడున్నాడు.
పక్కన వచ్చిపోయినారు కదా,
పెదమామ పొద్దున్న వచ్చిపోయాడా?
వచ్చిపోయినారు. నీళ్ళ
పోయి నీళ్ళు నీళ్ళు లేదు, ఉడకొద్దా?
కాదు నీళ్ళు
ఒక రెండు మంటలు అయినా ఉడకొద్దా? సరిపోయిందా? ఉప్పు తక్కువ. నుగ్గు పుల్లలు అంటే సన్న పుల్లలు అంట.
చిన్న సన్న పుల్లలు సోలు సోలు ఉండే చూడు.
చిన్న
ఇదిగో ఇక్కడ పైప్ దగ్గర ఉన్నాయి.
దీని మీద ప్లేట్
అన్నం దాని మీద తీసుకొస్తా.
రాపురం కాడికే బాగా.
అన్నీ ఈడ బోలు చేసినారు ఎండకి.
బోలిచ్చిందమ్మా.
శుద్ధంగా నాసంది.
ఇగో ఈ పెట్టు.
బియ్యం కడిగి నానేసేసారు అనమాట. ఎన్నో నాకు తెలీదు.
కానీ మసలు కుట్టినా
ఈ ఒకటి నీకెందుకు ఒకరు అడుగుతున్నా
నీకు అవసరం ఆ దెండు కట్టదు, ఎవరు మాట్లాడుతుంది మీకమ్మా?
దేవుని కడుగుతున్నా.
నీకు దాన్ని మాట్లాడుతుంది ఎవరైనా కదా నీతో శాంతిగా మాట్లాడుకొని చేసుకోవాలా.
మాట్లాడుకొని ఇంతలోకి ఇప్పుడు దేవుని కాడికి
ఇందాక చేస్తాను ఫస్ట్ చేస్తాను ఫస్ట్ అత్త.
దేవుని కాడికి ఇంకో ఒకటి ఇచ్చి కొడుకు పుట్టాలని.
చేసుకొని
అది చిల్లర తీసుకొని ఆ రోజు
కాకపోతే చెయ్యాలి,
పుణ్యం ఎప్పుడు ఆడగలరా
అయితే ఎందుకంటే ఇప్పుడు నాకు మగపిల్లకాయలు కాబట్టి నేను ఆ మాట చెప్తే వర్తిస్తుంది.
చేసిద్దామా? అంత ఇష్టం ఏందో అట్లా.
అసలు న్యాయశాస్త్రంగా ఉండేది మాత్రం అదే.
అనివే.
ఇష్టమే కానీ చేయలేదు. అదే
చేయలే.
గుళ్ళో సామాన్లు గీత పోయి చాక్లెట్లు తెచ్చింది.
దేనికే?
మామ బర్త్డే కదా నిన్న, నాకు తెలియదు ఏం చాక్లెట్లు తెచ్చింది.
మేము మీ పిల్లలు ఏదో గిఫ్ట్ ఇచ్చినట్టున్నారు మామకి, మామ బర్త్డే అయితే.
వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? అయింది నాది ఫోటో వల్ల ఫ్రేమ్ కట్టించి ఐదు వందల యాభై.
ఎప్పుడు చేసి ఎడ చేశారా పని?
ఆహా, నిన్న స్టేటస్లో పెట్టున్నారు వాళ్ళ డాడీకి ఇచ్చి.
మొన్న కూరగాయలు కని చెప్పి పోయా నేను, కూరగాయలు ఏం లేవు ఇంట్లో.
రాజా పైకి వచ్చాడు.
సరే బజార్కి పోయినాం, కూరగాయలు అవి తీసుకొని సరే నన్ను బానిచ్చి వీళ్ళు పాస్ ఫోటోలు కావాల్సింది. మొన్న నాలుగు తీసుకున్నా, మళ్ళీ చాలా. సరే మళ్ళీ ఫోటో స్టూడియో కాడికి పోయినాం. సరే ఆ అబ్బాయికి ఫోన్లో చూపించారు ఏంది ఫోటోని, ఇట్లా ఫ్రేమ్ కట్టించుకుంటే ఎంత అవుతుంది అది ఎంత అవుతుంది ఎంత అడుగుతున్నారు.
సరే మళ్ళీ రా. నేను మళ్ళీ వస్తా.
సరే మామూలుగా క్యాజువల్గా అడుగుతున్నారు కావాలని నేను అనుకున్నా.
మూడు గంటలకు అన్నీ అవుతాయా? ఎన్ని పెట్టి నీ ఊరు తావద్దు, నేను పెట్టి నాది బాధ్యత.
పోయినారు, మా ఫోటో వాళ్ళకి వాట్సాప్లో పెట్టేసినారు.
వచ్చి ఆనందం చేసి
ఎప్పటికి వస్తుందంటే మరుసటి రోజు సాయంత్రానికి వచ్చేస్తుంది అంట.
నీకు అన్నం నీకు అవతలే అన్ని వేసి
రెండు రెండు మాటలు పోయినారు బజార్కి బగిని
మీకు చెప్పాలా నీకా ఇదనే మమ్మీ?
అయిపోద్ది కపారమైన.
మమ్మీ ఇదని చెప్ప చెప్పారా?
చెప్పారు చెప్పారు కానీ ఫలాందని చెప్పలా, ఫోటోలు కానీ చెప్పారు, ఏదో గిఫ్ట్ అని చెప్పి చెప్పారు.
ఆహా, ఏదో గిఫ్ట్ జస్ట్.
మూడు కంటే
మొత్తానికి వాళ్ళ డాడీకి మంచి గిఫ్ట్ ఇచ్చా.
ఫోటో లామినేషన్ చేయించుకొని
బాగునింది, బాగునింది ఫోటో, స్టేటస్లో చూసాను నేను.
భలే చేసుకుని తెచ్చుకున్నాడు. పెట్టాడు స్టేటస్లో పెట్టాడా?
మీ పిల్లకాయలు పెట్టున్నారమ్మా, మీ పిల్లకాయలు పెట్టున్నారు.
పెట్టినారు పెట్టేసింటారు పెట్టేసింటారు.
పొద్దున్నే నేను పూజకు పోయి గంట కొడుతుంటే అవి వెలిగిచ్చి ఇటు చూసేతలకే రాజా వచ్చిండు అలంకారం చేసుకొని. ఏమయ్యా కూర్చో, విశేషం ఏంది అన్నా నేను.
నేను పాలు నిన్నుకా అభిషేకానికా నేను కదా నొప్పులా.
అని అంటే నా బర్త్డే కదమ్మా అనిండు. ఏం పెట్టాలి ఈ అబ్బాయికి అర్థం కాదు. ఫైవ్ స్టార్లు నిన్న డైరీ మిల్క్ సగం ఉంచి ఆమె నక్షంతలు తీసుకొని చేతికిచ్చి ఆమె ఆశీర్వదించి కాళ్ళకు నమస్కారం పెట్టుకున్నాను. నాయన ఏదో టిఫిన్ చేసిస్తా ఎత్తుకోబోన్నా, వద్దు మా అమ్మ కూడా చేస్తాను.
అయితే ఫస్ట్ వదిన దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాడు అనమాట.
ముందరానికి వెనకానికి
అత్తమ్మ మామయ్య కాడ
ముందు అవ్వతాత దగ్గర
వస్తాడమ్మా
తర్వాత
తీసుకున్నాడా?
ఎప్పుడైనా పెళ్లి రోజైనా పుట్టినరోజులైనా
ఆడికి తప్పకుండా వస్తాడు వాళ్ళ అన్నతో పనిలే.
నిన్న కూడా నా నేను కూడా ఆ మాట అడిగింది. సంవత్సరం వస్తున్నా ఏమ్మా ఈసారి మర్చిపోయినట్టున్నాడా నాన్న, నువ్వు పనిలో ఉంటావు.
అవునా డైరీ మిల్క్ ఉంది తీసుకొని చెప్పించి ఆశీర్వదించి అమ్మ దోశ పోసిస్తానని ఎత్తుకోబోని వద్దుమా నేను వాళ్ళ ఆడ అభిషేకం చేస్తాంటే పాలు కూడా లేవైతే నన్ను అది తీసుకుంటాలేమా అని చెప్పి అన్నాడు. మళ్ళా సాయంకాలం వచ్చి అవి తీసుకొని వచ్చిచ్చిండు.
రమ్మని చెప్పా. మంగళవారం మంగళవారం అభిషేకం చేస్తున్నారు కదా పో
ఇది ఎత్తి పెడతా అట్టగాని చెప్తే నేను పాలు ఎత్తి పెట్టేస్తా.
చెప్పినా. పో అంటే నాకు నాకు వీలు కాదులే అని అనేసి అనింది.
చెప్పమని నాకు నేను చేసిస్తా ఎత్తుకోమ్మమ్మ. ఎన్ని మా ఎప్పుడు పోతున్నా సరే రాజా చెప్పు.
ఆదివారం అంటే ఇంకా ఆడికి వచ్చేస్తాడు, సోమవారం అంటే ఇంకా వీలు కాదు
ఆదివారం రావాలి.
నిమ్మకాయ కోసి పిండి వేసుకోండి అమ్మా.
కదా.
ఆమె చూడు నిమ్మకాయ.
ఎడనింది దబ్బ.
అదే నాకు
కాడికి రాదు.
ఆహా ఒకటి కాదు అన్నం లేకి
చేస్తమ్మా, అందరూ ఆటో పెట్టుకుని అయినా ఏటుకు పోతే బాగు, నువ్వు ఉంటే బాగున్ను, అందరిని కలుపుకునేసి ఇది చేసుకుని వెళ్ళిపోయింది నువ్వు అంటాడు.
నిమ్మకాయ
తట్టల్లో కింద లాస్ట్ తట్ట.
ఆయన వెళ్ళిపోతున్నాడు ఆదివారం ఆడికి వచ్చేస్తున్నాడు, సోమవారం ఆడుందా అన్నాను నేను.
ప్రభాకర్ ఇచ్చే దూరమే అందరూ కాబడలే ఎవరు పోతారు పిల్లలు తిరిగేది.
ఇప్పునా
ఈయన ఈయన అన్నాడంట, నేను ఆటో పెట్టేస్తాను, మీరు ఎక్కువ మునిగేటట్టు మునిగేసిందమ్మా, ఆటో ఆడు వచ్చి ఉంటుంది వచ్చేసేసానండి అని అన్నాడంట.
బకెట్ ఆడుందా? అదిగోమ్మా దేవుడి కాడ ఎంత ఉంది
అన్నాడు. మొన్న చెప్తున్నాడు పెద్ద వాళ్ళ ఇంకా పోయేసి వస్తున్నా, అదే హాస్పిటల్ పోయేసి పెద్ద వాళ్ళ ఇంకా పోయినా నాకు అని చెప్పలా.
పిండు మరింత పిండు రెండు ట్రిప్పులు కావాలి.
మో పోమా వాళ్ళు ఊరు నాకు ఆడ సెట్ కారా, వాళ్ళు ఎవరితో నాకు సెట్ కాదు మా, నువ్వు పోయినావు సందం లేదు పోమా రాజుగోడు,
మెత్తగా ఉండే నిమ్మకాయ అంతా ఎత్తి వచ్చేసి
కొనేదే లేదు.
నువ్వు పోయినావు రాపూర్ పోయినావు సందం లేదు పోమా.
ఎందుకా ఒకరి మాట ఒకరికి అనుకూలత లేదా ముసుగులో గుడ్డలు మనకైతే
అన్నంలో పిండేదానికి నిమ్మకాయలా?
ఆ గోతం వడకాలి అమ్మాయి దానికి మళ్ళీ
ఓకే.
కానీ
కాకపోతే అన్ని ఒకసారి లాస్ట్
ఒక్కొక్కరు ఒక్కో దగ్గర కట్ చేస్తున్నారు కదా, ఒకరేమో మంచంలో కట్ చేశారు, ఒకరేమో ఇట్ట కట్ చేస్తున్నారు, ఒకరేమో కింద కూర్చొని కట్ చేస్తున్నారు.
నడుము లేని వాళ్ళ పైన, నడుము కింద రకరకాలుగా ఉంది.
అయితే అలా మంటగాను ఏమే తీస్తానే ఉంటావా వేస్తావా?
రామే రామే
అన్నీ తోడుకోళ్ళు ఎట్ట మాట్లాడుకున్నారని పెడతా టైట్లు.
అయ్యా చూస్తుంటాడు పై కింద కినిపించేటప్పుడు ఇప్పుడు చూస్తాను తెలియదు కదా.
పెదమామ నా వీడియోలు చూస్తుంటాడా?
చూస్తాడు వీడు మళ్ళీ ఇదిగో ఈడు నాకు
అట్లా బయట పడ్డు అంతే అనమాట.
దొంగ మొహం ఆయన బయటపడాడు. నేను కానీ ఏమన్నా అయితే చూసి గమ్ముగా నవ్వుకుంటాడు కానీ మళ్ళీ బయటపడ్డాడు.
ఇప్పుడు చూస్తాడు ఉండు, ఈ మాటలన్నీ వింటాడు పెదమామ, ఈ మాటలన్నీ వింటాడు అనమాట.
నిజంగానే పెడుతుంది
ఏముండేది ఇట్లా
ఇట్లా తప్పులు సరే.
ఉన్నదే చెప్పిందానే, లేనిదేం చెప్పలేదు కదా.
టైం చూడు, నైస్గా దాని మీద వెయిట్ చేసుకున్నది.
ఇంకేమన్నా ఉంటే చేసిన ఒక దానికి పెట్టేస్తా పక్కన
అవ్వ లేసి వచ్చేస్తుంది, అయిపోయింది అట్టుంది. అవ్వ సాంబారు, అవ్వ సాంబార్ రెడీ అయిపోయింది.
సాంబార్ అయింది, అన్నం అవ సాంబారు బడికి రెడీ అయ్యేవాళ్ళు. అవ బిర్యానీ ఈరోజు అయిపోయింది.
స్కూల్లో చెప్పిందంట, కుర్మా కూడా చేసేసిందంట.
చేసేసింది.
అందరూ వచ్చేస్తున్నాం ఇంటికాడ ఊర్లేరు.
ఇంటికాడ ఎవరులే.
వచ్చేస్తా అమ్మా, వాడు కేకే నేను వచ్చేస్తా లేదా?
అబ్బాయిని రమ్మని చెప్పాడు అడిగా.
సాంబార్ దీన్ని పోసుకున్నాను.
మంచి పని అది దొబ్బిచ్చేదానికనుకూలంగా ఉంది.
అదే నేను చెప్పింది, ఆ టిఫిన్లు రెండు మూడు ఖాళీ చేసుకుని తన్ని కానీ సరిపోతుంది.
పట్టుకున్నాటికి బాగుంటుంది. నాకేమో తిరిగి తిరిగి చేతులకు అయిపోతుంది బొమ్మ నీకు. అది మాఘమాసంలో చేస్తూ అన్నీ అయిపోతాయి. మంచిది మాఘమాసంలో చేస్తే.
కూడా అదే అంటున్నాడు.
ఇందాక బొచ్చులన్నీ ఎత్తిగుడ్డా.
ఈ వంతలు లాగేస్తే సంవత్సరం లోపల అయిపోతుందా?
మాఘమాసమే ఇష్టం నాకు బాగా. కార్తీక మాసంలో ఇప్పుడు స్లాబ్ పోసారు, మాఘమాసంలో చేయడం మనకి ఎంతో పుణ్యం నీకు.
పడిపోతుందా? ఎవరు జారలేదా?
జారిపోతుంది. ఆహా, కూర దించేసినావా?
చూడు ఎట్టుందయ్యా.
ఉప్పు చూడాలంట.
అట్టుందాక దోదనంగా పట్టేసింది. కాదులే, వేసి కావాలి.
దేనికయ్య స్నానానికి నీళ్ళ?
రెండు కవర్లు పెడితే గబాను వచ్చి పది కేజీలు ఒకేసారి చిక్కులు.
అవును అవును. ఆహా, ఆ రెండు కవర్లు ఒకేసారి అనమాట అన్నం.
ఈ పక్క పెట్టించిన తాగిద్దామనా అది కాదు, ఈ పక్క పెట్టించిన.
ఆహా, నువ్వు పెట్టించినా?
అమ్మ అదో ఆడ కుక్కర్ కింద ఉంది తెచ్చుకో, దాంట్లో పోసుకునేద్దాం కొరవ.
కలిపెట్టావు కదా.
కలబెట్టినా, కలబెట్టి తిప్పుతా పోసేసిన.
ఒకరోజు శనుగులు శనక్కాయ పప్పులుండా వేసుకొని ఈ పొడి కొట్టేసి మేము మిరపొడి మిరపకాయలు కాక రబ్బర్ ఐమికి ఇచ్చేస్తే ఐమి తోమేస్తుంది. ఆ దాంట్లో తాలింపు వేసుకుని చెప్పాలా?
ఏడేసాక
తాళింపు ఏముందిలేవా, ఏడైనా అయిపోదా?
సరే ఆ
ఎట్ట
వడైపోయినాక,
బాండలు
పెట్టేశారు?
అదే వడైపోయినాక పడుతుంది దాంట్లో బాండిట్లో
ఆ దబర ఎనికిచ్చి
బానట్లా పడుతుంది, అది పడుతుంది.
తాలింపు.
ఇప్పుడు దాంట్లో ఏం చేసి మిరపొడి వేసి పుట్టుకింద వేసి పులికేసి
కాలుతుందమ్మా మా సూర్యమ్మ.
మనం ఈ సాంబార్ అయినా ఎత్తుకోపోదాం, ఒక పని అయినా చేద్దాం.
నిన్ను రూములు పెట్టేసి మీ అమ్మ నమ్మగారు కాస్తుంది రూమ్ శుభ్రం చేస్తుంది సుబ్బి అని అంటుంటే ప్రశాంచ అక్క మా అమ్మ ఏం చేయలే, మా అమ్మ వండుకొని తింటే చాలు.
అంతే.
ఆయన గమ్ముకుంటారు కదా, గమ్ముగుండో అని కొడుకులు అంటున్నా కూడా గమ్ముకుంటారు కదా.
దోశ మిషన్ వచ్చింది, బొచ్చులు మిషన్ వచ్చింది, అన్ని మిషన్లు వచ్చినాయి.
అవును, ఎందుకంటే వాషింగ్ మిషన్ అంతదేనమ్మా అది.
తోమే మిషన్ అంట్లు తోమేది కదా,
అంత ఎంత ఎంత
మన ఇన్ని బొచ్చులు పడుతున్నాయా?
వాషింగ్ మిషన్ లాగా.
ఇంత ఉంటది. సాయంకాలం దాకా దాంట్లో వేసేస్తాం, సాయంకాలం రన్ చేసా ఆయిల్ వేసాం, రన్ చేసి వదిలేసాం, అదే కడిగేసి
నీట్గా ఆరబెట్టి వదిలేస్తాం.
అయిపోయిందమ్మి.
ఏం అంత బాగా
ఏమంటే బాధ అంటే వాళ్ళు అనుభవించమన్నప్పుడు నువ్వు అనుభవించు.
లేవా?
ఉన్నాయి అయ్యే ఎక్కువ అంటుంది.
అక్క ఎక్కువైపోతాయి కా, వాసన అదే వస్తుంది.
ఏందమ్మే పది కేజీలు బియ్యానికి
అదే నిమ్మకాయ వాసనే వస్తుంది,
మీ మీ పిన్నమ్మ కాడివ్వు, ఒక్క దెబ్బే బెండద్దా ఎత్తుకోబో. మీ పిన్నమ్మ కాడివ్వు.
నిమ్మకాయ వాసన వస్తుంది.
వచ్చేట నీళ్ళు పోసుకొచ్చి సులిం పట్టుకుని
పులుసు పోయి కాక పులుసుని
పులుసు అంటే ఉన్నిమంటుంది ఇంకా.
పచ్చిమిరపకాయలు.
స్కూల్లో అన్నం పెట్టద్దు ఇప్పుడా?
ఎంత టైం చూడు,
పదకొండు లేవా టైము? ఎన్ని గంటలకు అన్నం ఎత్తుకుపోయేదా స్కూల్లోకి? ఎన్ని గంటలు?
పదకొండు ముప్పై యాభైకి.
పదకొండు యాభైకి స్కూల్లో అన్నం పెడుతుందంట అవ్వ. ఇంక ఇప్పుడు దా ఇప్పుడు ఒక రోజు పని చేసేసి ఇంకా ఆడికి వెళ్తుంది వాళ్ళ ఇంట్లో పని, ఇంకా అదే స్కూల్లో పని అంత దాంట్లో కూడా పోయి ఇక్కడ చేసేసి మళ్ళీ అక్కడికి వెళ్తుంది అవ్వ అని చెప్తున్నా నేను.
అంటే నీకు బుట్ట గిన్నెకి వాటికి ఇచ్చుకోవద్దా?
ఆడికి పోయి అన్నం సరిపోతున్నా. నిమ్మకాయ సాలు తల్లింది కొండక్క.
చాలు చాలు. ఈ మాది ఉంటే పోయా ఒకరా మిరపళ్ళు పులుసు పొడి వేసినాను.
ఓకే రెండు దబర్లు.
మిరపళ్ళు ఒక్కరా పులుసు పొడి వేసేసి తాలింపు లేదు.
అంటే పోయినా.
అంటే
కొట్టేసా కదా, ఒక్కొక్కటే కదా పెడతారా?
అమ్మ నాకు చూపించారు ఎంత సైజ్ అని నాకు చూపించారు, మళ్ళీ అవ్వకు చూపిస్తున్నారు. అందరూ చూపించేదా?
ఆమెకే చూపియాలన్నీ
అవో జడ్జిమెంట్
మరి నాకెందుకు చూపించారా సైజ్ సరిపోద్దా లేదా అని.
అన్నీ ఆమె. అందుకే సాంబార్ కూడా ఆమె కోసం ఎత్తి పెట్టింది.
ఆ మాట అనిందమ్మో మీ అక్కో ఆమె వస్తుంది.
నేను చెయ్యి చెయ్యి అంటే అత్తమ్మ వస్తుంది, అత్తమ్మే చేస్తుంది అని చెప్పిన నేను.
ఆ.
ఏది ఎవరికి ఇయ్యాలో వాళ్ళకే ఇయ్యాల ఆ పదవి.
ఖాళీ ఖాళీ బాగా
ఆ, ఆ.
ఎంత చేసినా వాళ్ళ సహకరించి వాళ్ళకి వచ్చి చేసిండ్రా అందరికి అయిపోయింది.
సాంబారు చాలు చాలు
ఇంతకంటే ఎందుకమ్మా, ఇంతకంటే ఎందుకు? టేస్ట్ చేయరు అదొకటే చేసినా
చేసిన దోశ కొన్నాము దేవుని కట్టు పెట్టింది పెట్టిందా
రాబోయా తిందువా?
ఒకటి తినకూడదు, ఒకటి తినకూడదు.
వాడానికి టేస్ట్ చూడరే. అక్క
గుడ్లు పులుసు చేయమంటే కార్తీక మా ఆడవ తలకాయ నొప్పి, ఏడవ తలకాయ నొప్పి.
ఏందా
కార్తీక మాసం అంటారా?
గుడ్డు పులుసు చేయమంటే ఏడ గుడ్లు
వద్దులేనైనా అయిపోయింది.
గుడ్డు పులుసు చేయమన్నాడు అంటాడు.
మంచి రోజుల మంచిగా స్లాబ్ పోసుకున్నారు మీరా. మాఘ మాసంలో చేరేదానికి చూడు, ఇంకా ఇంకా
ఆ, కార్తీక మాసంలో స్లాబ్ పోసుకున్నది మంచిది అంటున్నావా?
స్లాబ్ పోతారు. మాఘ మాసంలో చేరారనుకో
ఆహా.
ఇంకా బియ్యం వేసుకోండి నేను ఇంటికి పోతాను.
శివకేశవులు. సరే పారే వచ్చేస్తా.
యాడికి పోతావు మళ్ళా?
మనం కూడా అన్నే ఉన్నాడు, వచ్చినాయి కూడా అన్నే
బాగానే ఉన్నాడు. చిన్న చిన్న పోనీలే ఇంటికాడ.
ఉండాలిలే. పొద్దున మనోడు ఫోన్ చేసి అడిగినా, చిన్న మనోడా మాట్లాడినా ఫోన్లో, ఏం తాత నువ్వు ఏడే ఉంటా అని అంటే నేను ఉంటాలే, నేను అయిపోయేదాకా అని చెప్తున్నా.
ఏమనే ఏమనే ఏమనే?
ఉహు. ఎవరు పృథ్వీయా?
పృథ్వీ అని కదా, అదే చిన్న మనవడు అంటే ఎవరు?
ఆ.
మూడున్నర అప్పుడు ఫోన్ చేసి మూడున్నర అంటే వాడికి నైట్.
ఆ పృథ్వీ తాత అన్నాను అన్నాడంట.
అవునులే, మనకి ఏడ ఏడున్నర. ఇదిగో ఇన్ని జాంకాయలు తెచ్చాడు, చెత్తి కోసాడు సారా. కన్నా వెళ్ళిపోయినట్టున్నాడు ఆయన.
ఆడే ఉన్నాడు ఓడా?
ఆడ కూడా సాయంకాలం వండుకుంటే నేను వెళ్ళొద్దని చెప్పి ఆఫీస్కి.
ఆఫ్- ఆఫీసు బాలే ఈరో ఆఫీస్ బాలేదు కదా ఈరోజు. ఉమ్.
సాయంకాలం ఆమెను అడుగుతుడు, నువ్వు నీ కొడుకు.
ఏరా తగ్గిపోయినావు ఈసారి, తగ్గిపోయినావురా మరియా?
ఆటలు వచ్చినాయి.